వరంగల్ లారీ అసోసియేషన్ వివాదం, లారీ యజమానులు ఇబ్బందులు పట్టించుకునే నాదుడే లేడా? మీడియా సమావేశంలో వరంగల్ లారీ యజమానులు. వరంగల్ నగరంలోని ధర్మారం ఓరుగల్లు లారీ అసోసియేషన్లో రాజకీయ జోక్యంతో లారీ యజమానులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మాజీ అధ్యక్షులు ఫిరోజ్ అలీ ఆరోపించారు. లారీ ఓనర్ల ఓట్లతో ఎన్నుకున్న నాయకులు తమ పదవులు గెలుచుకున్నప్పటికీ వేరే వ్యక్తుల జోక్యంతో అసోసియేషన్ సజావుగా నడవడం లేదని ఆయన మండిపడ్డారు.
ఓరుగల్లు లారీ ఓనర్స్ అసోసియేషన్, నా పేరు మహమ్మద్ ఫిరోజ్ అలీ, మాజీ అధ్యక్షుని. గత 6-5 నెలల నుంచి ఏదైతే లారీలకు లోడింగ్ ఇవ్వకుండా 19 లారీలకు లోడింగ్ ఇవ్వకుండా ఆపడం జరిగింది. మరియు దానికి కారణం మా లారీ అసోసియేషన్లో కొన్ని సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యలకు మాకు మేమే చేసుకోవాల్సింది సందర్భంలో మరి నవీన్ రాజ్ అనే వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ అయ్యి మరి ఇవి ఇప్పటి వరకు కూడా ఇది ఒక ఉద్యమం అనేది కొట్టాడలు అనేది లారీ యజమానుల మధ్యలో ఒక వర్గంగా తయారు చేసి మరి ఈ రోజున నడి రోడ్డు మీద లారీ యజమానులు పడ్డారు. కాబట్టి మరి వాళ్లకు ఏ విధంగా పని చేయాలనో, ఏ విధంగా లోడింగ్ రావాలో లారీ అసోసియేషన్కు అనే ఆ క్రమంలో మేము వర్క్ చేసుకుంటూ పోతున్నాము. మరి ఈ రోజున నవీన్ రాజు ఆంధ్రప్రభ పేపర్లో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏమని, నేను లారీ యజమానులకు ఎన్నికలు పెట్టి నువ్వు డబ్బులు నేను ఇస్తానని తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. నేను డబ్బులు ఎందుకు ఇస్తాను నవీన్ రాజుకు? లారీ యజమానులు ఓట్లు వేస్తే నేను గెలిచే వ్యక్తిని. నవీన్ రాజు ఏమైనా ప్రెసిడెంట్ చెప్పిస్తాడా? ఇది తప్పుడు ప్రచారం, దానికి నేను ఖండిస్తున్నాను. ఆయనే నన్ను రామ్కి ఫోన్ చేసి రామ్కిలా ఉన్నారా అని పిలిపించి ఆయన ఇంట్లో నన్ను 5 లక్షల రూపాయలు అడగడం జరిగింది. 5 లక్షల రూపాయలు నువ్వు నేను ఎన్నికలు చేపిస్తా అంటే నేను దానికి ఆయన మాటను వినకుంటే నేను వచ్చినాక మరి ఇదంతా చక్రం తిప్పుతున్నాడు నవీన్ రాజు. నేను అతనికి డబ్బులు ఇచ్చి ఆయన ఒక్కడే నాకు ప్రెసిడెంట్ చేపిస్తే, నాకు ఎలక్షన్ నేను ప్రెసిడెంట్ చేపిస్తే నన్ను ఆయన ఒక్కడే చేస్తాడా? ఆయన మా లారీ వ్యవస్థకు సంబంధం లేని వ్యక్తి. 170 మంది లారీ యజమానులు ఓట్లు ఎత్తే ఎవరైతే మంచి నాయకుడు ఉన్నాడో, ఎవరైతే మంచి నాయకుని యొక్క లక్షణాలు ఉన్నాయో, ఎవరైతే మంచి నాయకుడిని ఎన్నుకుంటారో అది ప్రజాస్వామ్యం అండి. ఇది లారీ యజమానులు ఓటు ఎత్తే నేను గెలుస్తా. కానీ ఈ తప్పుడు ప్రచారానికి ఏదైతే నవీన్ రాజ్ అనే వ్యక్తి చెప్పిండో దాన్ని ఖండిస్తున్నాను. అదేవిధంగా ఈ రోజున నిన్న చెప్పినటువంటి తిట్టుల్లో ముస్లిం మైనార్టీలు అందరూ కూడా మరి ఓట్లు వేసిండ్రు కొండ సురేఖ మేడం గారికి. ముస్లిం ఓట్లతోటే ఈ రోజున కొండ సురేఖ మేడం గారు ఎమ్మెల్యే అయ్యారు, తర్వాత మినిస్టర్ అయ్యారు. కానీ ముస్లిమ్స్లకు ఇలా ఈ రకంగా తిట్టడం, మరి పెద్ద ఎత్తున ధర్నా కూడా చేస్తాం రాబోయే రోజులలో. దానికి ఏదైతే తిట్టిండో దానికి బయటికి వచ్చి క్షమాపణ చెప్పే వరకు కూడా ముస్లింలు వదిలిపెట్టరు అనేది కూడా ఈ సందర్భంలో మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎందుచేతనంటే ముస్లిమ్స్ అంటే ఒక ఓటు కాదు, ముస్లిమ్స్ అంటే దానికి ఒక కమిటీ ఉంటుంది, కమ్యూనిటీ ఉంటుంది. ముస్లిమ్స్లో ఒక పేరు, గొప్ప పేరు పోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. నాకు ఒక్కడికే తిట్టలేను. ఒక లారీ యజమానిగా, ఒక లారీ వ్యవస్థకు ఒక ప్రెసిడెంట్గా నన్ను తిడితే మరి సామాన్య ప్రజలకు, సామాన్య కార్యకర్తలకు ఎంత తిట్టడు, ఎంత తిడతాడో మీరు అందరూ కూడా ఆలోచించండి. ఒక ప్రెసిడెంట్ బట్టి తిట్టడు అంటే సామాన్య ప్రజలకు వాళ్ళ యొక్క ఏ రకంగా ఆయన మరి న్యాయం చేయగలుగుతాడు అని అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతూ, మరి తప్పకుండా తక్షణమే నవీన్ రాజు ఓపెన్గా బయటికి వచ్చి క్షమాపణ చెప్పే వరకు కూడా మనం ముస్లిం సోదరులను వదిలిపెట్టమని కూడా ఈ సభాముఖంగా మీడియా మిత్రుల ద్వారా నేను తెలియజేస్తున్నాను.
లారీ ఓనర్ల ఐక్యత, లారీ ఓనర్ల ఐక్యత, లారీ ఓనర్ల ఐక్యత. कुछ क्वेश्चन करे तो करो. నా పేరు షేక్ అజ్మత్. నేను ఓరుగల్లు లారీ ఓనర్స్ అసోసియేషన్ మాజీ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నర్సంపేట రోడ్డు ధర్మారం గొర్రెకుంటలో ఉన్నటువంటి మా లారీ అసోసియేషన్ ప్రాంగణంలో లారీ యజమానులతోటి మేమందరము ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న వచ్చినటువంటి ఆడియో రికార్డ్ ఏదైతే ఉన్నదో, నవీన్ రాజ్ గారు మా అధ్యక్షులు గారిని, మాజీ అధ్యక్షులు గారిని ఇష్టం వచ్చినట్లు బూతులు తిట్టుకుంటూ నిన్ను చంపేస్తానని బెదిరించినటువంటి ఆడియో వైరల్ అవ్వడం వల్ల ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి నిజానిజాలు ప్రజలకు తెలియాలన్న ఉద్దేశంతో ఈ రోజు మేము ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి ప్రింట్ మీడియాలో నవీన్ రాజ్ ఏదైతే ఉన్నదో, నాకు ఆ కార్యవర్గము డబ్బులు ఇస్తానని చెప్పినారు. మీకు ఇక్కడ మాకు ఇక్కడ పోస్టులో పెడతాం, మీకు అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు చేస్తాము, మేము మీకు డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇది ముమ్మాటికి అవాస్తవము. డబ్బులు ఇస్తే ఇక్కడ అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి కారు. ఓనర్లు అనే వాళ్ళు ఓటు వేస్తే ఇక్కడ ఈ పోస్టులో కూర్చుంటారు. కాబట్టి ఆయన చెప్పినటువంటి మాటల్లో వాస్తవం ఎటువంటిది లేదు. మేము ఒక రికార్డింగ్ మాత్రమే ఈ రోజు వైరల్ చేయడం జరిగింది. ఇంకా వారు మాతోటి మాట్లాడినటువంటి రికార్డింగ్లు మా దగ్గర ఉన్నాయి. ఆ రికార్డింగ్ ఏదైతే ఉన్నదో పాత రికార్డింగ్ అని చెప్తున్నారు. రంజాన్ పండుగ పోయి 3 నెలలే అవుతుంది, ప్రజలందరికీ కూడా తెలుసు. రంజాన్ లో ఒక పొద్దు ఉండి మా అధ్యక్షుడు ఆయనతోటి మాట్లాడుతుంటే ఆయన జాతిని, అమ్మని, లంజే గింజే అని తిట్టు, ఇది ఎక్కడి వరకు కరెక్ట్ అని చెప్తున్నాను. సరే, ఆయన నీకు డబ్బులు అడిగిందని మీరు చెప్తున్నారు, అంటే నువ్వు పనిచేసే పద్ధతి ఇదేనా అని నేను ఈ ప్రింట్ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏదైతే కొండా సురేఖ మేడం గారి దగ్గరికి ఏదైతే మా ఏదైతే వర్గం ఉన్నారో వాస్తవ.